హాయ్ అందరికీ. చర్మము అందంగా, యవ్వనంగా, ప్రకాశవంతంగా కావాలనుకున్న వాళ్ళందరూ ఈ పప్పాయ ఆయిల్ చేసుకొని పెట్టుకుంటే అయితే చర్మం పైన మొటిమల మచ్చలు, మంగు మచ్చలు పోయి చర్మము చాలా అందంగా అవుతుంది. అది చేయడానికి ముందుగా చాలా పండిన మంచి మగ్గిన పప్పాయి తీసుకోవాలి. తీసుకొని దాన్ని శుభ్రంగా కడుక్కొని మధ్యలోకి తీసుకోవాలి. దీనిలో అయితే గింజలు లేవు, గింజలు ఉంటే గింజలు తీసేసేసి దానిపైన చెక్కు తీసుకొని దాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొంతమందికి 30+ రాగానే మొహం పైన మంగు మచ్చలు, రింకిల్స్ రావడము స్టార్ట్ అయిపోతున్నాయి. అలాంటి వాళ్ళైతే రెగ్యులర్గా ఈ ఆయిల్ వాడడం వల్ల అయితే మంచి రిజల్ట్ ఉంటుంది. పప్పాయ ఆయిల్ చర్మ సౌందర్యానికి, జుట్టు గ్రోతింగ్కి సహాయపడుతుంది. పప్పాయలో ఏ, సి, ఈ విటమిన్స్ సమృద్ధిగా ఉంటాయి. ఇందులో పపైన్ అనే ఎంజైమ్ ఉండడం వల్ల చర్మము చనిపోయిన మృత కణాలను తొలగించి, నల్ల మచ్చలను తొలగించి కాంతివంతంగా మారుస్తుంది చర్మాన్ని. ఇది పొడి చర్మాన్ని హైడ్రేట్ చేస్తుంది, ముడతలు తగ్గించి యవ్వనంగా ఉంచడానికి సహాయపడుతుంది. పిగ్మెంటేషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకైతే రెగ్యులర్గా ఈ ఆయిల్ తయారు చేసుకొని పెట్టుకున్నారంటే చర్మం పైన పిగ్మెంటేషన్ మెల్లి మెల్లిగా పోయి చర్మం కాంతివంతంగా అవుతుంది. చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పప్పాయని పేస్ట్లా మిక్సీ చేసుకోవాలి. స్టవ్ పైన గిన్నె పెట్టి గిన్నెలో నేనైతే కోకోనట్ ఆయిల్ వేసాను. ఆలివ్ ఆయిల్ అయినా బాదం ఆయిల్ అయినా బాగుంటుంది. పేస్ట్లా చేసుకున్న పప్పాయ పేస్ట్ని ఈ ఆయిల్ మంచి వేడెక్కినాక అందులో వేసుకొని చక్కగా పేస్ట్ అందులో ఉడకనివ్వాలి. చక్కగా మరిగి పేస్ట్లో ఉన్న ఫ్లేవర్ అంతా ఆయిల్లోకి వచ్చేలాగా ఉడికించుకోవాలి. ఇలా తయారు చేసుకున్న పప్పాయ ఆయిల్ని రోజు డైలీ చర్మం పైన చిన్నగా మసాజ్ చేసుకుంటూ డైలీ అప్లై చేసి చర్మాన్ని సంరక్షణలో బొప్పాయి ఆయిల్ చర్మం పైన ఉన్న మృత కణాలను తొలగించి చర్మాన్ని కాంతివంతంగా చేస్తుంది. చర్మానికి సహజ మాయిశ్చరైజర్గా పనిచేస్తుంది. చర్మము పొడిబారకుండా తేమగా ఉంచి హైడ్రేటెడ్గా ఉంచుతుంది. కొందరికి పెదాల చుట్టూ పగిలినట్టు అవుతుంది కదా, అలాంటి వాళ్ళు కూడా మునివేళ్ళకి కొంచెం ఆయిల్ అంటించుకొని చిన్నగా పెదాలకి మసాజ్ చేసుకొని డైలీ చేసుకుంటే అయితే మంచి రిజల్ట్ ఉంటుంది. పప్పాయ ఆయిల్ యాంటీ ఏజింగ్ కూడా పనిచేస్తుంది. చర్మం పైన మడతలు తగ్గి యవ్వనంగా కనిపించడానికి ఇది చాలా బాగా పనిచేస్తుంది. రెగ్యులర్గా పెట్టుకున్నట్టయితే చర్మం పైన ఉన్న మడతలు మెల్లిగా మెల్లిగా తగ్గుతూ ఉంటాయి. ఫేస్ పైన కొందరికి హెయిర్ ఎక్కువ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకు కూడా ఈ ఆయిల్ రెగ్యులర్గా మసాజ్ చేయడం వల్ల వాటి కుదుళ్ళు, ఆ వెంట్రుకల కుదుళ్ళు బలహీనపడి మెల్లిగా మెల్లిగా రాలిపోతూ ఉంటాయి. బొప్పాయి ఆయిల్తో రెగ్యులర్గా మసాజ్ చేసుకుంటే చర్మం పైన దురదలు, ఎలర్జీ, సోరియాసిస్ వంటి చర్మ వ్యాధులు, అలాగే కొందరికి చర్మంపై ఊరికనే రెడ్ మార్క్స్ వస్తూ ఉంటాయి. అలాంటి వాళ్ళకు కూడా ఈ ఆయిల్ చాలా బాగా పనిచేస్తుంది. కొందరికి పింపుల్స్ చాలా అయ్యి మరకలు ఉంటాయి కదా, అలాంటి వాళ్ళకు కూడా ఈ ఆయిల్ చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా గాయాలయ్యి మరకలైన దగ్గర కూడా ఈ ఆయిల్ పెట్టి మసాజ్ చేయడం వల్ల కొన్ని రోజులకైతే
గాయాల మరకలు పోతాయి. చర్మాన్ని అయితే అత్యంత సౌందర్యవంతంగా, ప్రకాశవంతంగా, అందంగా తయారు చేస్తుంది.
చర్మం కలరు
మంచిగా మెరుగవుతుంది. చూస్తే కొన్ని రోజులు వాడిన తర్వాత మీకే అర్థమవుతుంది, అంత బాగుంటుంది. మళ్ళీ ఈ ఆయిల్ చాలా తేలికగా ఉండి లోపలికి అబ్జర్వ్ అవుతుంది. చర్మరంధ్రాల నుంచి లోపలికి వెళ్ళి అబ్జర్వ్ అవ్వడం వల్ల చర్మాన్ని లోపల నుండి, చర్మం లోపల నుండి డ్యామేజ్ అయిన దాన్ని మెల్లగా రిపేర్ చేస్తూ చర్మాన్ని అందంగా తయారు చేస్తుంది. పేస్ట్ మొత్తం కలర్ మారింది చూడండి, ఇంకా అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి ఒక బాటిల్లో పోసుకోవాలి ఆయిల్. ఒక స్టెయినర్ సహాయంతో దీన్ని ఫిల్టర్ చేసుకోవాలి, లేదంటే అదంతా పైన ఉన్న పేస్ట్ అంతా ఒకలాగా అవుతుంది. దీన్ని ఆ స్టెయినర్తో మొత్తం స్పూన్తో మొత్తం నొక్కుతూ అందులో ఉన్న ఆయిల్ అంతా తీసుకోవాలి. పప్పాయ అంతా గమ్ము గమ్ముగా అవుతుంది. ఇది జుట్టుకి కూడా చాలా మంచిది. ఈ ఆయిల్ని తలకి పెట్టుకొని చక్కగా మసాజ్ చేసుకుంటే జుట్టు పెరగడమే కాకుండా మెత్తగా మృదువుగా అవుతుంది. చుండ్రు సమస్యలు ఉన్న వాళ్ళకు కూడా ఈ చర్మకు సంబంధించిన ఎలాంటి జబ్బులైనా ఈ ఆయిల్ పెట్టుకోవడం వల్ల పోతుంది. అలాగే జుట్టులో ఉన్న చుండ్రు కూడా పోతుంది. చక్కగా పెట్టుకొని మంచి మసాజ్ చేసుకొని హెడ్ బాత్ చేస్తే జుట్టు అయితే చాలా అందంగా అవుతుంది. ఇంకా ఈ ఆయిల్ని ఇలా బాటిల్లో పోసి స్టోర్ చేసుకోవడమే. ఇది చాన్నాళ్ళు ఉంటుంది,
1 or 2 months వరకు ఉంటుంది.
ఎందుకంటే మంచిగా మరిగించినాం కదా, ఏమవ్వదు. చక్కగా ఒంటికి ఒళ్ళంతా పెట్టుకోవచ్చు, మొహానికి పెట్టుకోవచ్చు, జుట్టుకు పెట్టుకోవచ్చు, ఏమైనా సమస్యలు ఉన్నా పెట్టుకోవచ్చు. ఇంకా మనము ఈ పేస్ట్ ఉంది కదా, పేస్ట్ అంతా వేరేలాగా అయిపోయింది. ఇది గమ్ము గమ్ము ఉంటుంది. ఇది కాళ్ళకి పెట్టుకొని కాళ్ళకి చేతులకి పెట్టుకున్నా కూడా చేతుల్లో ఉన్న కాళ్ళలో ఉన్న మురికిని మొత్తం ఇట్లా పేస్ట్తో వస్తూ ఉంటుంది. చాలా మురికి వస్తుంది. మీరు దీన్ని వేస్ట్ అయితే చేయకండి. ఇది చాలా బాగా పనిచేస్తుంది. చేతులకి కాళ్ళకి మంచిగా పనిచేస్తుంది. అసలు మనకి మంచి మసాజ్ చేసుకోవడం వల్ల అయితే బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది. ముఖ్యంగా ఆయిల్ మసాజ్ చేసుకోవడం వల్ల ఆయిల్ లోపలికి స్కిన్ లోపలికి అబ్జర్వ్ అయ్యి స్కిన్ చాలా బాగా అవుతుంది. మంచి బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది, చాలా బాగుంటుంది. అయితే చాలా బాగా అవుతుంది. ఎంత బాగుంటే మీరు ఎక్స్పీరియన్స్ చేస్తేనే తెలుస్తుంది, అంత బాగుంటుంది. మంచి బ్రైటనింగ్, ప్రకాశవంతంగా మంచి కలర్ వస్తుంది. మనకి తెలుస్తుంది ఆయిల్ పెట్టుకొని మసాజ్ చేసుకున్న వాళ్ళ స్కిన్ అప్పుడే తెలిసిపోతుంది. చక్కగా మసాజ్ చేసుకొని హాయిగా సున్నిపిండితో స్నానం చేయండి, సూపర్గా ఉంటుంది. చర్మం చాలా బాగుంటుంది. మన పెద్దవాళ్ళు పూర్వీకులు మంచిగా ఆయిల్ పెట్టుకొని మసాజ్ చేసి స్నానం చేశారంట. మనం కూడా చేద్దాం. Thank you for watching.